Hi, welcome to Aadhan. నేను మీ డి shiva chowdary. So ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, డాక్టర్ కె రాజేష్ కుమార్ గారు, రాజకీయ చలనచిత్ర న్యాయ నిపుణులు, హైకోర్టు అడ్వకేట్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాండి, మీరు బాగున్నారా?
సూపర్గా ఉన్నా. సో పల్లవి ప్రశాంత్ సో పల్లవి ప్రశాంత్ మొన్నటి వరకు హాట్ టాపిక్. సో తనకి బెయిల్ రావడంలో మీది ముఖ్య పాత్ర ఉందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో అంటే బెయిల్ రప్పించారు కానీ కేసు మాత్రం ఎందుకు కొట్టేపియలేరు?
కేసు కొట్టేయడానికి యాక్చువల్గా హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకోవాలండి. దాంట్లో ఏంటంటే ఛార్జ్షీట్ అవ్వాలి. ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అంతే, ప్రైమ్ ఎఫ్ఐసి. ఆ ఎఫ్ఐఆర్లో కంప్లైంట్, ఇప్పుడు నేను కూడా మీ మీద ఏ అలిగేషన్ పెట్టైనా కంప్లైంట్ వేసుకోవచ్చు. కానీ ఆ కంప్లైంట్ దాని తర్వాత ఫస్ట్ పోలీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎఫ్ఐఆర్ పెడతారు. బట్ ఆఫ్టర్ ఎఫ్ఐఆర్ కోర్టుకి సబ్మిట్ చేయడానికి ఛార్జ్ షీట్ అంటారు. దానికి సిక్స్టీ డేస్ టైం ఉంటుంది జనరల్గా. But concern investigation officer కానీ ఎస్హెచ్ఓ కానీ they can prolong it for more thirty days, అంటే త్రీ మంత్స్ వరకు.
okay
దాంట్లో ఏమేమి వస్తాయంటే విట్నెస్ స్టేట్మెంట్ ఉంటుంది, వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ ఉంటాయి, ఎవరు చూస్తారు, కాజ్ ఆఫ్ యాక్షన్లో ఎవరున్నారు, వాళ్ళు ఏం చూస్తారు, మొత్తం అంతా రికార్డ్ చేస్తుంటారు. క్వాష్ చేయాలి అంటే మనకు ఇంకా గ్రౌండ్స్ ఎక్కువ రావాలి అంటే one sixty one statements, witness statements కానీ పంచనామా స్టేట్మెంట్, ఇప్పుడు ఎఫ్ఐఆర్లో విట్నెస్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక స్టేట్మెంట్ చెప్తారు.
ఓకే
అది రాంగా రైటా అనేది మనం క్వాష్లో మనం తేల్చుకోవాల్సిన అంశం. దాని తర్వాత ఛార్జ్ షీట్ ఉంటుంది. ఆ ఛార్జ్ షీట్లో ఏమని రాస్తారు ఇవన్నీ కూడా మనము అవన్నీ అవుతే మనము క్వాష్కి వెళ్ళొచ్చు హైకోర్ట్ ఆఫ్ తెలంగాణలో.
ఓకే అంటే క్వాష్కి మీరు వెళ్ళలేదు, అదొకటి.
వెళ్ళడానికి ఇప్పుడు వెళ్తే గ్రౌండ్స్ దొరకవు మనకి. ఇప్పుడు ఓన్లీ ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి హైకోర్టు మామూలుగా జనరల్గా ఏమని చేస్తుంది, ఎఫ్ఐఆర్ కాపీ అప్పుడే మనకు వచ్చింటే as per forty one C R P C ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా యాక్చువల్గా మనకి ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, బట్ అప్పుడు అరెస్ట్ అయిన టైంలో లేదు.
ఓకే, ఎఫ్ఐఆర్ ఎందుకు రాలేదు?
ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఒక్కటి మాత్రమే, మామూలుగా ఎఫ్ఐఆర్ ఒక్కటి అంటే మా మాత్రమే మనం యాంటిసిపేటరీకి వెళ్తాం యాక్చువల్గా.
ఓకే,
అప్పుడు అది కూడా మనకు అవైలబుల్ లేకుండే యాంటిసిపేటరీ బెయిల్కి.
సో అంటే పల్లవి ప్రశాంత్ రెండు రోజులు జైల్లో ఉండడం జరిగింది, కానీ ఫస్ట్ డేనే బెయిల్ రావాలి, కానీ ఆలస్యం ఎందుకు జరిగింది?
ఎస్,
అంటే మీరు లాయర్స్ అంటే ఎక్కువ ఆర్గ్యూ చేయలేకపోయారు, సో అందుకే బెయిల్ లేట్ అయింది అని చెప్పేసి బయట చాలామంది టాక్.
ఇప్పుడు
సో దానిపైన మీరేం మాట్లాడతారు?
యా ఓకే, ఇప్పుడు టాక్ ఏంటంటే ఇప్పుడు హైప్ అయిపోయిందండి ఇష్యూ. మామూలుగా హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు ధర్మాసనం గారు ఆర్గ్యుమెంట్స్ అన్నీ విన్నారు, ట్రయల్ అయిపోయింది, ఆర్గ్యుమెంట్స్ అన్నీ అయిపోయినాయి. But reserve for orders one day extension చేసుకున్నారు. అది ధర్మాసనం వాళ్ళ యొక్క డిస్క్రిషన్ పవర్ అంటాం మనము. లాయర్స్ తప్పు. ఇప్పుడు సెకండ్ డే మళ్ళీ వెళ్ళినాం కదా, సెకండ్ డే ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరగలేదు, ఓన్లీ ఆర్డర్స్ అనేది ప్రమౌ ప్రొనౌన్స్ చేశారు. అంటే మన అడ్వకేట్స్ మిస్టేక్స్ ఏం లేవు. ఇప్పుడు యాభై మంది అడ్వకేట్లు ఒకరు ఒకరో ఇద్దరు సరిగా పని చేయకపోతే యాభై మంది పని చేయడం అది తప్పు, అది రాంగ్ అలిగేషన్. సో అందరు అందరి ఎఫెక్ట్ ఉంది. ఫస్ట్ రోజే అంటే నైంటీ నైన్ పర్సెంట్ పని అయిపోయింది. బట్ ధర్మాసనం గారు ఏంటంటే కొంచెం వాళ్ళకి డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి, వాళ్ళ సెల్ఫ్ పవర్స్. సో దాని ద్వారా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ డిలే చేసుకున్నారు అంతే.
ఓకే. అంటే ఇంతమంది అడ్వకేట్స్ ఉన్నారు కదా, ఎవరి గ్రూప్ వాళ్ళు ఒక మూడు గ్రూపులు ఉన్నాయంట అక్కడ. సో మీలో మీకే గొడవ అయ్యి బెయిల్ రావడానికి లేట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చా?
మూడు అట్లా ఏం లేదు, అది తప్పు. అడ్వకేట్స్ ఎప్పుడు కానీ యూనిటీగా ఉన్నారు.
ఓకే.
నాంపల్లి బార్ అసోసియేషన్స్ కానీ హైకోర్టు అడ్వకేట్స్ కూడా కానీ మూడు గ్రూపులు ఏమో ముప్పై గ్రూపులు ఏమో అందరం అడ్వకేట్స్ అందరం ఒకటే గ్రూపు. ఏ మాకు ఏ సమస్య ఉన్నా మాకు ఒక అసోసియేషన్ ఉంటుంది, ఆ కౌన్సిల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి డిస్కస్ చేసుకుంటాం తప్ప ఇంతవరకు మేము ఎక్కడ అందరం ఒకటే గ్రూప్, అందరూ యూనిటీగా ఫైట్ చేస్తేనే సక్సెస్ అయినాం యాక్చువల్గా.
ఓకే.
సో ఏమైనా తేడా వచ్చింటే మీరు సెకండ్ బెయిల్కి వెళ్తుండే యాక్చువల్గా. సో ఫస్ట్ బెయిల్ అంటే there are three kind of bails ఉంటాయి, త్రీ టైప్స్, త్రీ ముగ్గురు మూడు వేసుకోవచ్చు. మన ఫస్ట్ బెయిల్లో వచ్చిందంటే ఇది అడ్వకేట్స్ విజయమే అని చెప్తా,
ఓకే. అంటే కేసు కొట్టే పడుతుందా పడదా?
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
ఎప్పుడు?
క్వాష్ అంటే క్వాష్ చేసుకోవాలి హైకోర్టులో. ఎప్పుడైతే one sixty one statements charge sheet అయిందో పోలీస్ స్టేషన్ జూబ్లీ హిల్స్లో, అప్పుడు మనం క్వాష్కి వెళ్ళి గ్రౌండ్స్తో ఎత్తికి గ్రౌండ్స్తో మనం జడ్జిమెంట్స్ మెరిట్స్ ఉంటే డెఫినెట్గా కేసు కొట్టేస్తారు.
సో ఎంత ఎంత టైం పట్టచ్చు అది వేయాలంటే?
Sixty days from the date of F I R, seventeenth.
అంటే ఈ Sixty days అంటే కనీసం ఒక పదిహేను సార్లు తిను జైలుకి వెళ్ళాలి, అదే మన పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
పదిహేను సార్లు అని కాదు, ఆర్డర్లో ఏమందంటే only every month, weekly months అని కూడా కాదు, every first and sixteenth date of అదేంటిది month, first and sixteenth date of month, అది కూడా టెన్ టు ఫోర్ మాత్రమే కోఆపరేట్ చేయాలని ఉంది.
Weekly once Weekly once అంటే six. Okay okay ఓకే. సో వెళ్ళి అక్కడ చూపించి రావాలి, లేకుంటే సైన్ చేసి రావాలి పల్లవి ప్రశాంత్.
యా యా అంటే ఆయన అంటే ఆయన ఇప్పుడు నేనేమంటున్నానంటే ఒక పిటిషనర్ పోలీస్ అక్కడ సుమోటో అక్యూజ్డ్ వచ్చేసి పల్లవి ప్రశాంత్, మిగతా ఇరవై మంది కూడా ఇప్పుడు ప్రజెంట్ అంటున్నారు.
ఓకే.
బట్ యాక్చువల్గా అక్కడ దాంట్లో ఉన్న రిమాండ్ రిపోర్ట్లో ఫైవ్ మెంబర్సే, ఇప్పుడైతే ఇరవై ఇరవై ఒకటి అంటున్నారు. సో వాళ్ళందరినీ కూర్చోబెట్టి నువ్వేం చేసినావు నువ్వేం చేసినావు నీకు ఈయన తెలుసా నీకు ఈయన తెలుసా, పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ నీకు తెలుసు బట్ పల్లవి ప్రశాంత్కి వాళ్ళు తెలుసా, ఇవన్నీ స్టేట్మెంట్స్ వస్తాయి. పల్లవి ఇప్పుడు ఈ మిగతా ఇరవై A two to A twenty two ఉంటారు కదా, వాళ్ళందరి పేర్లు అడుగుతారు.
ఓకే.
పల్లవి ప్రశాంత్ నాకు తెలియదు నాకు తెలియదు. ఇప్పుడు ఫ్యాన్స్, ఇప్పుడు చిరంజీవికి ఫ్యాన్స్ ఐడియా ఉంటుంది కానీ ఫ్యాన్స్ ఐడియా ఉండదు, కానీ ఫ్యాన్స్కి చిరంజీవి ఐడియా ఉంటుంది కదా, సేమ్ ఈ సిచ్యువేషన్ కూడా అక్కడే.
Okay.
So A one ఏ టూకు వాళ్ళు ఎవరో తెలియదు, బట్ వాళ్ళు అంటే ఇప్పుడు నువ్వు ఈయనను కొట్టేటప్పుడు ఈ అద్దం పలిగేటప్పుడు ఈయన చూసారా చూడలేదా, ఏ టైంలో చూసిండ్రు, ఆయన ఏ యాంగిల్ బలగొట్టిండ్రు, ఇవన్నీ రికార్డ్ చేసిపోయిండు. దాన్ని వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ అంటారు లీగల్ అనేంటిది టర్మినాలజీలో. దాని తర్వాత దాన్ని బేస్ చేసుకొని concern investigation officer charge sheet makeup చేస్తారు.
ఓకే.
ఆ చార్జ్ షీట్లో వాళ్ళ ఒపీనియన్ రాస్తారు జడ్జి గారికి.
ఓకే.
సో జడ్జి గారు మళ్ళీ దాని దాని తర్వాత ఇప్పుడు పోలీస్ వాళ్ళు చేసింది లే కరెక్టా కాదా అనేది ట్రయల్ ఉంటుంది, ఎగ్జామినేషన్ ఉంటుంది, క్రాస్ ఎగ్జామినేషన్, ఇవన్నీ తర్వాత ఒకవేళ నిజంగా పల్లవి ప్రశాంత్ తప్పు చేసింటే అప్పుడు కన్విక్షన్ ఇస్తారు, ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడాలి అని.
Okay.
అట్లా
ఓకే. అంటే జైలు శిక్ష పడే ఛాన్స్ ఉందా పల్లవి ప్రశాంత్కి?
లేదండి, హండ్రెడ్ పర్సెంట్ లేదు లేదు లేదు.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ లేదు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరి తప్పు ఒప్పులు ఎవరు చేశారు అని చెప్పేసి కనుక్కున్న తర్వాత సో ఎవ్వరు చేయలే అని చెప్పి తేలితే
ఎవరు చేయలేదని చెప్పి తేలితే కేసు కొట్టేస్తారు. జే హైకోర్టు కూడా కాదు, only lower court Nampally criminal court కొట్టేస్తుంది.
ఓకే. సో ఇంకో విషయం, బర్రెలక్క.
కానీ తేలదు అండి, యాక్చువల్గా అట్లా తేలదు. ఏదో ఎవరో తప్పు చేసినారు, బట్ not Pallavi Prashanth.
Okay.
ఎందుకంటే మనకు అక్కడ పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ అయింది, ప్రైవేట్ ప్రాపర్టీ డ్యామేజ్ అయింది, ఎవరో ఒకటి పగలగొడితేనే కదా అయ్యేది. అతను ఎవరో అప్పుడు బయటపడతారు, ఈ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్లో బయటపడతారు, ఇన్ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్లో బయటపడతారు.
సో అంటే పోలీసులు పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చెయ్యకముందే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, అవునా?
ఎస్, అంటే మాకు ఎఫ్ఐఆర్ కాపీ లేదు.
సో ముందస్తు బెయిల్ ఎందుకు అప్లై చేయలే మీరు? ఓకే.
రిమాండ్ రిమాండ్ అయిపోయినాక డైరెక్ట్ రిమాండ్ రిపోర్ట్ ఇచ్చినాక ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చింది మాకు. మేమందరం ఒక పది మంది అడ్వకేట్లు ఉన్నాం అక్కడ యాక్చువల్ అక్కడ. ఫస్ట్ నేను ఒక్కరిని గజ్వేల్ పోయించినాక నాకు సపోర్ట్గా ఇప్పుడు బోలే గారు, బోలే గారు నుంచి వినోద్ గారు, ఒక ఇద్దరు ముగ్గురు అడ్వకేట్స్ అనిల్ గారు రావడం జరిగింది, శ్రీనాథ్ గారు రావడం జరిగింది. దాని తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ అప్పటికి కూడా ఇవ్వలేదు యాక్చువల్ ఎఫ్ఐఆర్ కాపీ. సో రేపు హీరింగ్ ఉన్నప్పుడు మేము యాక్చువల్గా వితౌట్ ఎఫ్ఐఆర్ కాపీ ఇష్టం, బెయిల్కి కూడా వితౌట్ ఎఫ్ఐఆర్ కాపీ వేసినాం, ఓన్లీ రిమాండ్ రిపోర్ట్.
ఓకే.
రిమాండ్ ఎప్పుడైతే జైలుకి చంచల్గూడ జైలుకి తరలిస్తున్నారో అప్పుడు ఒక రిమాండ్ కాపీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాని మీద ఒకటే మేము బెయిల్కి వెళ్ళడం జరిగింది.
సో పల్లవి పరిష అంటే పల్లవి ప్రశాంత్కి షరతులు ఏమన్నా పెట్టారా?
పదిహేను వేల రూపాయలు పూచీకత్తుతో బెయిల్ ఇచ్చారండి.
ఓకే.
ప్లస్ ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయమన్నారు వన్ అండ్ సిక్స్టీన్ డేట్లో ఎవ్రీ మంత్.
ఓకే. సో అంతే, అంటే తన షూట్లు ఒకవేళ అవుట్డోర్ షూట్లు ఉంటే
అట్లాంటి మీడియాతో మాట్లాడొద్దు అని, అంటే ఒక ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఒక మన మన సైడ్ ఆయన సైడ్ పాజిటివ్ ఉండాలి అని కో అంటే చేయడం జరిగింది. కానీ ఆర్డర్లో అయితే అట్లా ఏం రాయలేదు. అండ్ మూవీస్లో కూడా యాక్ట్ చేయొద్దు అట్లని ఏం చెప్పలే, అట్లా చెప్పరు, ఏ ధర్మాసనం కూడా చెప్పరు.
ఓకే.
ఎందుకంటే we have our own right. ఒక మిస్టేక్కి ఇంకొక మిస్టేక్లో పనిషబుల్ అఫెన్సెస్ అనేది లేదు యాక్చువల్ ఫండమెంటల్ రైట్స్ ప్రకారం.
ఓకే.